ఇదిగో మా అమ్మగారు ఇక్కడ ఉన్నారు చూడండి.
ఇదైతే కందిపప్పు.
మన వీడియో చూస్తూ చాలా మంది అయితే అడుగుతున్నారు, మీ యొక్క home tour video చేయండి బ్రదర్ అని. నిర్మలకి ఏమైంది అంటే కొద్దిగా కడుపులో నొప్పి వచ్చింది అనమాట. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. మన వీడియో చూస్తూ చాలా మంది అయితే అడుగుతున్నారు, మీ యొక్క home tour video చేయండి బ్రదర్ అనేసి. సో ఈ రోజు అయితే కనుక మా యొక్క home tour video అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాము. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాము. మా యొక్క పూర్తి home tour video అయితే కనుక మన యొక్క అరకు ట్రైబల్ కల్చర్ అనే యూట్యూబ్ ఛానల్ అయితే ఉంటుంది. ఒకసారి ఆ డిస్క్రిప్షన్లో మీకు ఆ యొక్క లింక్ కూడా ఇస్తాను, ఒకసారి చూసేయండి. ఆ అరకు వెళ్ళే దారి నుంచి ఆ అనంతగిరి దాటిగా కొద్దిగా ముందుకు వస్తే మర్దగూడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే తిన్నగా మా ఊరికి అయితే వస్తారు. సో ఆ యొక్క పూర్తి వీడియో అయితే మన ఛానల్ బయోలో అయితే ఇచ్చి ఉంటాను, ఒకసారి డిస్క్రిప్షన్లో ఒకసారి చూడండి, విజిట్ చేయండి. ఇప్పుడైతే కనుక మా ఊర్లో ఉన్నటువంటి మా ఇల్లు అయితే మీకు చూపిస్తాను, పదండి. సో మన వీడియో చూస్తూ చాలా మంది అయితే అడుగుతున్నారు, మా అమ్మ నాన్నకైతే ఇప్పుడు దాకా వచ్చి మన ఛానల్ అయితే ఇప్పుడు చూపించలేదు, ఫస్ట్ టైం అనమాట. ఈ రోజు అయితే మా అమ్మ నాన్నని కూడా మీ ముందుకైతే చూపిస్తాను, మీ ముందుకైతే తీసుకొస్తాను. మేము ఇంతవరకు ఎందుకు చూపించలేదని అంటే కొన్ని కొన్నిసార్లు కరెక్ట్గా నేను వీడియోస్ చేసేటప్పుడు మా అమ్మగారు ఉంటే మా నాన్నగారు ఉండరు, మా నాన్నగారు ఉంటే మా అమ్మగారు ఉన్నారు అనమాట. సో అందుకని చెప్పేసి ఎప్పుడైనా చూపిస్తే ఇద్దరిని ఒకేసారి చూపిద్దామని చెప్పి నేనైతే చూపించలేదు. సో ఈ రోజు అయితే కనుక మా అమ్మని మా నాన్నని కూడా ఉండమని చెప్పాను, ఉన్నారు. సో ఇప్పుడైతే మా అమ్మ నాన్నని చూపించి మా యొక్క ఇల్లు అయితే మీకు చూపిస్తాను, పదండి. ఫ్రెండ్స్, వెనకాల చూస్తున్నారు కదా, ఇదే మా ఊరు అనమాట. అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం రాజుపాక గ్రామం మాదైతే కనుక. ఇక్కడైతే కనుక చాలా తక్కువ ఇల్లు ఉంటాయి, ఒక పదిహేను ఇళ్ళు అయితే ఉంటాయి. పెద్ద కొండలు ఉంటాయి, కొండల కిందనే మా యొక్క ఊరు అయితే ఉంటుంది. మీరు ఇంతకు ముందు చూసే ఉంటారు మా యొక్క ఊరు అనేది. సో మీకు ప్రత్యేకించి చెప్పాల్సిన ఆ పని అయితే ఉండదు, అవసరం అయితే ఉండదు. చూస్తారు కదా, కొన్ని అయితే రేకిళ్ళు ఉంటాయి, కొన్ని అయితే పెంకుటిల్లు అయితే ఉంటాయి. ఇప్పుడైతే కనుక ఊరు లోపలికి వెళ్దాం రండి. ఒకసారి వెళ్ళిన తర్వాత మా యొక్క ఊరంతా కూడా మీకైతే చూపిస్తాను. అలానే మా ఇంటికి అయితే వెళ్దాం రండి. మా ఊరికి అనంతగిరి నుంచి మా ఊరికి దాదాపుగా ఒక మూడు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఆ రోడ్ అయితే అసలు బాగుండదు, కానీ మా ఊర్లో అయితే కనుక మంచిగా సీసీ రోడ్ అయితే ఉంటుంది. ఇంతకు ముందు అయితే కనుక మామూలు మట్టి రోడే. మీకు మన వీడియోస్లో కూడా చూపించే మన అరకు ట్రైబల్ కల్చర్ అనే యూట్యూబ్ ఛానల్ అయితే కనుక మా రోడ్ ఏ విధంగా ఉంటుంది అనేది చూసారు కదా. మా ఊర్లో అయితే కొద్దిగా పర్లేదు, ఊర్లోనే ఇది కూడా సీసీ రోడ్ అయితే ఉంటుంది. మా అనంతగిరి నుండి ఇక్కడ వరకు వచ్చే రోడ్ అయితే కనుక మామూలు మట్టి రోడ్డు ఉంటుంది అనమాట. అంతగా మంచిగా ఉండదు. దగ్గరికి ఒక రెండు కిలోమీటర్ల వరకు పూర్తిగా మట్టి రోడ్డు ఉంటుంది, అంత మంచిగా ఉండదు. ఊర్లో అయితే కనుక ఈ విధంగా సీసీ రోడ్ అయితే ఉంది. రండి ముందుకు వెళ్దాం. ఇలా ముందుకు వచ్చిన తర్వాత కింద నుంచి ఒక వీధి ఉంటుంది అనమాట. ఇలా ఒక మూడు ఇల్లు ఉంటాయి, ఈ మధ్య నుండి ఒక రెండు ఇల్లు ఉంటాయి అంతే. ఇదనమాట. ఆ శివర్ నుంచి ఇలా పట్టింది, దగ్గరికి ఒక నాలుగు ఇళ్ళు అయితే ఉంటాయి. ఆ పైన నుంచి మా ఊరు, అదే మా వీధి ఉంటుంది. ఇక్కడైతే కనుక మా అమ్మగారు అయితే నిలబడి ఉన్నారు, చూస్తున్నారు అక్కడ. తర్వాత నుంచి మా నాన్నగారు అయితే అక్కడ కూర్చున్నారు, మీకు చూపిస్తాను రండి.
ఇదిగో మేము వాడేటటువంటి కొళాయిలు అనమాట. మీకు ఒకసారి వీడియోలో కూడా చూపించాం కదా, మా యొక్క ఊట నీళ్ళు అనేసి, మేము తాగే ఊట నీళ్ళు అనేసి. సో డైరెక్ట్గా ఆ యొక్క ఊట తేలుతున్న దగ్గర నుంచి మా ఊరికి చిన్నగా ఒక ట్యాంక్ అయితే ఉంటుంది ఆ పైన, ఆ ట్యాంక్లో పెట్టి ఊర్లోకి అయితే సప్లై ఇస్తుంటాము. ఇదిగో మా అమ్మగారు ఇక్కడ ఉన్నారు చూడండి. అలైతులు మరి ఇదిగో చూడండి, ఏమైతే కనుక మా అమ్మగారు ఇప్పటి వరకు మీకు మా వీడియోస్లో చాలా తక్కువగా చూపించాము. ఇది అనమాట మా అమ్మగారు అయితే కనుక. మా అమ్మగారి పేరు అంకమ్మ. అదిగో మా నాన్నగారు. మా అమ్మకి మా నాన్నకైతే మేము మొత్తం ముగ్గురు అన్నదమ్ములు అనమాట. మా పెద్దన్నయ్య, తర్వాత నుంచి మా చిన్నన్నయ్య ఉంటారు, నేనే లాస్ట్ అనమాట, మూడవ అన్ని. ఇక్కడైతే కనుక ఇదిగో మా నాన్నగారు అయితే ఉంటారు ఇక్కడ. మా నాన్నగారి పేరేమొంచి నర్సులు. మనం పాత home tour వీడియోస్ అయితే చేసాం కదా, అందులో అయితే కనుక మా నాన్నగారు అయితే లేరు. అందులో ఆ రోజు పశువులకి వెళ్ళినట్టున్నారు. సో అందుకనేసి మేము చూపించలేదు. చాలా రోజుల తర్వాత మళ్ళీ మా నాన్నగారు ఆ నర్సులు అనమాట. ఎక్కువగా మాట్లాడరు, మొహమాట పడతారు. ఏదో కొద్దిగా మాట్లాడతామంటే మేము కొద్దిగా మాట్లాడతాం. మా అమ్మ కానీ మా నాన్న వాళ్ళు కానీ ఎవరు వచ్చినా చాలా తక్కువ మాట్లాడతారు. ఏం అడిగినా సరే అంతగా రెస్పాండ్ అవ్వరు అనమాట. సో చాలా ఇదిగా ఉంటారు, ఇన్నోసెంట్ అని చెప్పొచ్చు. సో ఈ విధంగా అయితే ఉంటారు. సో ఇదిగో మా ఇల్లు అయితే కనుక ఇక్కడ ఉంది. అవతల పక్క ఏముంచి మా యొక్క చిన్నగా వంటగది అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇందాక మా నాన్న వాళ్ళు ఏం చేస్తారో మీకు చెప్పలేదు కదా. మా నాన్న వాళ్ళు అయితే కనుక వ్యవసాయం చేస్తారు ఇక్కడ. అందరు కూడాను మా ఊర్లో ఎవరు కూడా గవర్నమెంట్ జాబ్ కానీ ప్రైవేట్ జాబ్ కానీ చేసే వాళ్ళు అయితే ఎవరు లేరు. అందరు కూడా వ్యవసాయం చేస్తాం మా ఊర్లో అయితే కనుక. చిన్నగా కాఫీ తోటలు అవన్నీ కూడా చేసుకుంటాం అనమాట. మా నాన్న వాళ్ళు కూడాను కాఫీ తోటలు చేస్తూ అలానే చిన్నగా వ్యవసాయం అయితే చేస్తున్నారు. ఇప్పుడైతే రండి, ఇది అక్కడైతే నిర్మల ఉంది, మా యొక్క వంటగది అక్కడ ఉంది, రండి వెళ్దాం.
లోపలికైతే రండి, మా వంటగది చూపిస్తాను.
పద రండి ఫ్రెండ్స్, పెద్దదైతే కాదు చిన్నదే వంటగది. ఫ్రెండ్స్, ఈరోజు నిర్మల ఏమేమి వంట చేసిందో మీకు చూపిస్తాను. చూపించుమా.
ఇదైతే కందిపప్పు,
కందిపప్పు అది, ఇది ఇక్కడ, ఇది
ఆ, అన్నం,
అన్నమా, ఇంకా తినలేదు మేము కూడా తినాలి. ఇక్కడ ఏమంచి నీళ్ళైతే పెట్టేసింది. దేనికి మాది
స్నానానికి.
ఇది? స్నానానికి నీళ్ళు, నేను తాగడానికి ఏమనుకున్నాను. ఇక్కడ చూడండి, మనం ఒక వీడియో అయితే చేసాం కదా, మేమైతే గుల్మకాయలు అనేసి అంటాము, ఈ యొక్క కీర దోసకాయ అనేసి. వాటి యొక్క విత్తనాలు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇదిగో ఆ విత్తనాలు అయితే ఇవి ఇవి ఇంకా పంటలు వేసేటప్పుడు ఆ విత్తనాలు అయితే తీసివేస్తాము. ఇక్కడైతే కనుక ఒకసారి మీకు చూపించాం కదా మామూలు ఈ యొక్క చీపుర్లు కోసి మా అత్త వాళ్ళ ఊర్లో. సో ఆ యొక్క చీపుర్లు అయితే తీసుకొచ్చి ఈ విధంగా కట్టేసి ఉంచాము. ఇలాంటి పొయ్యి పక్కన పెడితే కనుక ఆ యొక్క పొగ కాటుకు పాడవకుండా ఉంటాయని చెప్పేసి నిర్మల అయితే ఇక్కడ పెట్టించేసింది నా చేతనమాట. ఇదిగో ఈ కవర్లు అయితే కనుక ఏటి మీది చింతపండ మొన్న తీసుకొచ్చాము, అదే కొత్తది.
చింతపండు, ఆ, ఆ,
ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఈ సంవత్సరం పండినటువంటి చింతపండు ఆల్రెడీ మా సైడ్ అయితే కనుక ముందుగా వచ్చినవి అయితే పండుతున్నాయి. ఈ చింతపండు అయితే చూడండి ఇక్కడ ఉంది, బాగుంటుంది ఇది.
వంటగది చూపించేస్తాం కదా, ఇప్పుడైతే ఇంటికి వెళ్దాం.
రండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు అంతా కూడా చూపిస్తాం. ఫ్రెండ్స్, మన ఎయిటీస్లో మొన్న కెంపీ వీడియో వచ్చింది కదా, కెంపీ వీడియోలో రాంబాబు అయితే కనుక చెప్పారు కదా మీకు, నిర్మలకైతే బాగాలేదు అందుకని చెప్పి రాజు అయితే హాస్పిటల్కి వెళ్ళాడు. నెక్స్ట్ వీడియోలో అయితే మేబీ రావచ్చు అనేసి. సో నిర్మలకి ఏమైంది అనేసి అంటే కొద్దిగా కడుపులో నొప్పి వచ్చింది అనమాట. హాస్పిటల్ తీసుకెళ్ళి తీసుకెళ్ళిన తర్వాతనేమొచ్చి డాక్టర్ గారు మొత్తం ఆ టెస్ట్లో తర్వాత ఏమొచ్చి స్కానింగ్ అవన్నీ చే చేసి చూసారనమాట. చూసిన తర్వాత ఏం లేదు అంత బాగానే ఉంది అనేసి అన్నారు. అయితే కొద్దిగా ఫుడ్ అయితే బాగా తీసుకోండి టయానికి టయానికి అనేసి అన్నారు. అలానే వచ్చి వాటర్ కూడా తీసుకోమన్నారు. నిర్మలకైతే ఇప్పుడు కొద్దిగా పర్లేదు కదమ్మా, అక్కడ ఇచ్చినటువంటి మెడిసిన్స్ అవన్నీ వాడుతుంది.
పర్లేదు, బాగానే ఉంది.
ఇప్పుడు వరకు అయితే కొద్దిగా పర్లేదు, బాగానే ఉంది. నాకైతే కనుక ఏమవుతుందో తెలియట్లేదు. మన వీడియోస్ చేస్తున్నప్పుడు చాలామంది గమనిస్తున్నారు, కొంతమంది అయితే కామెంట్స్ అయితే పెడుతున్నారు, ఆ రాజు నీకు జలుబు చేసింది కదా, ముక్కు పట్టింది కదా అనేసి అంటుంటారు. సో ఇప్పుడు కూడా సేమ్ అలానే ఉంది నాకైతే కనుక, బాగా జలుబు చేసింది. సో ఈఎన్టీ హాస్పిటల్కి అయితే వెళ్ళాలి నేను. మొన్నేమొచ్చి ఫోన్ చేసాము హాస్పిటల్కి, విజయనగరం అనమాట. ఫోన్ చేస్తేనేమొచ్చి సరే నెక్స్ట్ మంత్ ఒకసారి కలవండి అనేసి అన్నారు. సో వాళ్ళకి ఇంకోసారి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవాలా లేకుంటే వాళ్ళు డేట్ ఏమైనా ఇస్తారో ఒకసారి చూడాలి. ఇచ్చాక నేను కూడా వెళ్ళి చెక్ చేయించుకోవాలి. ఈ జలుబు అనేది అసలు తగ్గట్లేదు, కొద్దిగా డస్ట్ వచ్చినా సరే అలానే వచ్చి కొద్దిగా చల్లటిది ఏదైనా తిన్నా తాగినా సరే వెంటనే జలుబు అనేది స్టార్ట్ అయిపోతుంది. సో మేమైతే కనుక ఈ విధంగా ఉన్నాము. ఆ జతిన్ పాప వాళ్ళందరూ అయితే బాగానే ఉన్నారు. నిర్మలకైతే కొద్దిగా హెల్త్ అయితే పర్లేదు, నాకు కొద్దిగా పర్లేదు అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మా అమ్మగారు అయితే కనుక చిన్నగా కోడి పిల్లలు, ఇక వీటి తల్లి అయితే చనిపోయింది. ఆ చనిపోయిన తర్వాత చిన్న పిల్లలు ఉండే, ఇప్పటికి ఎదిగి ఎదిగి ఒక రెండు నెలల తర్వాత అయితే ఈ సైజుకి వచ్చినాయి చూడండి పిల్లలు అయితే కనుక చాలా మంచిగా ఉన్నాయి. ఇంకొన్ని అయితే లేవు, దగ్గరికి ఒక తొమ్మిది పిల్లలు అయితే ఉన్నాయి, ఇవే ఉన్నాయి అనమాట. తల్లి చనిపోయి ఈ పిల్లలు అయితే మిగిలాయి. దించి ఒక రెండు రోజులు మూడు రోజులు అవుతుండింది. ఆ తల్లి అయితే చనిపోయింది, ఏమైందో తెలియదు. తెల్లారిసరికి తల్లి చనిపోయింది, పిల్లలు అయితే ఇంకా ఏడుస్తుండే. ఎందుకు ఏడుస్తుందని చూస్తే పిల్లలు మిగిలి ఉండే, తల్లి చనిపోయింది అనమాట. ఫ్రెండ్స్ రండి ఇప్పుడైతే ఇంటికైతే వెళ్దాము. ఇదిగో ఇంతకు ముందు దానికి ఇప్పుడు దానికి తేడా ఏంటంటే ఈ యొక్క గేట్ అనమాట. తర్వాత మంచి ఇక్కడ వరకు గోడ అయితే ఉండింది మన యొక్క అరకు ట్రైబల్ కల్చర్లో home tour video చేసినప్పుడు అనమాట. కొద్దిగా గోడ పెంచేసి ఈ యొక్క గేట్ అయితే తీసుకొచ్చాము, ఇక్కడ అడ్డగా అయితే పెట్టామన్నమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే రెనోవేషన్ అయితే చేసాము. ఇక్కడైతే ఉన్నాయి ఆగండి, ఇక్కడైతే కాఫీ గింజలు అయితే ఉన్నాయి చూడండి, ఇవి బాగా ఎండిపోయి ఉన్నాయి ఇవి. ఇదిగో ఈ విధంగా అయితే ఉన్నాయి ఇవి కాఫీ పిక్కలు అనమాట. లోపలికి వెళ్దాం రండి, నిర్మల ఏదో చేస్తుంది అక్కడ.
ఇది లోపలికి వస్తే కనుక ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ యొక్క డోర్ కట్టిన ఈ విధంగా పెట్టింది. తర్వాత వచ్చి దీనికి అడ్డుగా ఈ విధంగా అయితే పెట్టింది. ఒకసారి ఇలా రండి. ఇక్కడైతే కనుక గ్యాస్ స్టవ్ తర్వాత నుంచి గ్యాస్ బండల తర్వాత ఇది తీసుకొని దగ్గరికి ఒక వారం రోజులు అలాగ అవుతుంటుంది. వారం రోజులు ఐదు రోజులు అలాగ అవుతుంది అనమాట. ఇది తీసుకొని మొన్న మొన్ననే తీసుకున్నాము, పేమెంట్ వచ్చిన తర్వాత అనమాట. ఇది కూడాను మొన్న తీసుకున్నవి. ఇక్కడ ఏమొచ్చి మేము తాగేటటువంటి వాటర్ అవన్నీ కూడాను నిర్మల ఈ విధంగా నింపేసి ఉంచింది. చూస్తారు కదా, ఇది ఇవే బియ్యం ఇవి.
డిపో బియ్యం.
ఇదే మంచి కోట బియ్యం అనమాట. ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇది నాకైతే ఇంకా రైస్ కార్డ్ అయితే అవ్వలేదు. ఇక్కడ ఏమంచి ఇదిగో కొన్ని తయారయ్యే సామాన్లు నిర్మల నేను పిల్లలకి తయారు చేసేవన్నమాట. ఇవన్నీ కూడా చూడండి. పౌడర్లు, తర్వాత మంచి క్రీమ్లు ఇవి వచ్చి మొన్న ఈ వింటర్ స్టార్ట్ అయింది కదా, శీతాకాలం స్టార్ట్ అయినప్పుడు తీసుకొచ్చాను అనమాట. పిల్లలకి కొద్దిగా ఇది ఉంటుంది కదా అనేసి, ఇక్కడ ఉండడమే చాలా ఎక్కువగా చలి అనేది ఉంటుంది. సో దాంతోపాటు ఇవైతే ఈ విధంగా ఉన్నాయి. మేము తయారయ్యే సామాన్లు ఇక్కడైతే ఉన్నాయి చూడండి. ఇక్కడైతే కనుక నిర్మల కారం, తర్వాత ఏమొచ్చి ఉప్పు అవన్నీ ఇక్కడ పెట్టేసింది. ఇది గిన్నెలు అయితే కనుక ఇక్కడ పెట్టేసింది. టమాటాలు, తర్వాత ఏమొచ్చి రెండు గుడ్లు పెట్టే టమాటాలు అన్నీ కలిసి చూడండి ఇక్కడ టమాటాలు పెట్టిన గుడ్లు అక్కడ. ఇక్కడ ఏమొచ్చి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, తర్వాత ఏమొచ్చి వంకాయలు, అది ఇది కాలీఫ్లవర్ అదైతుంది. ఇవేమొచ్చి ఫ్రెండ్స్ ఇక్కడ జతినికిన తర్వాత ఏమొచ్చి పాపకి ఇచ్చినటువంటి అంగన్వాడీలో ఇచ్చిన పాలు ప్యాకెట్లు ఇవి. ఇదేమొచ్చి బాలామృతం, ఆ కిందనేమొచ్చి ఇది సాల్ట్. ఈ యొక్క కబోర్డులు అన్నీ కూడాను కొత్తగానే చేయించాం. మా ఊర్లో అయితే ఈ పని చేసే వాళ్ళు అయితే ఎవరు లేరు అంతగా. కొద్దిగా చేస్తారంటే కనుక గణేష్ వాళ్ళ నాన్న ఉన్నారు కదా, అతనైతే చేస్తారు. ఇవన్నీ కూడా చూడండి ఏ విధంగా చేసాము. దీనిపైన ఏమొచ్చి రెడ్ కలర్తో నిర్మల అయితే ఈ రంగు అయితే పూసింది. ఈ విధంగా అయితే ఉంది. తర్వాత ఏమొచ్చి ఈ సన్ సైడ్ చూడండి. ఈ సన్ సైడ్లో కూడాను కొద్దిగా ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. అంత పూర్తిగా అంత మంచిగా అయితే రాలేదు, కొద్దిగా ఈ విధంగా అయితే చేసాము. బయటదైతే కనుక ఇంకా అలానే ఉంది. ఈ లోపల ఇక్కడ కొద్దిగా ఈ యొక్క గ్యాస్ ఏమైనా తీసుకుంటే పెట్టుకోవడానికి అవుతుంది అని చెప్పేసి ఈ విధంగా అయితే చేయించాను. చూసారు కదా, ఈ కిందనేమంచి గ్యాస్ బండ అయితే ఉంటుంది. ఇది గ్యాస్ స్టవ్ చెప్పాను కదా, తీసుకొని ఒక ఐదు ఐదు ఆరు రోజులు అయితే అవుతుంటుంది. సో ఇవైతే ఉన్నాయి ఇలాగా. సో బయట అయితే ఈ విధంగా ఉంటుంది. ఒకసారి పైన చూసినట్లయితే కనుక ఇది కొన్ని సామాన్లు అయితే ఉంటాయి ఇక్కడ, చూస్తుండొచ్చు మీరు ఇలాగా. ఇక్కడ అన్ని కూడా చింతపండు తర్వాత నుంచి ఇక్కడ చెప్పులు అయితే పెట్టుంది డొక్కు దగ్గర నిర్మల, చూస్తున్నారు కదా. దీంతో పాటుగాను లోపల కూడాను పనులు కూడా చేయించమని కూడా చూపిస్తాను పదండి. ఇవైతే ఉన్నాయి. ఒకసారి ఇప్పుడైతే కనుక లోపలికి వెళ్దాం పదండి. లోపలికి ఏ విధంగా ఉందో మీకైతే ఇప్పుడు చూపిస్తాను రండి.
ఇదిగనమాట. లోపలికి వస్తే ఏముండదు ఇంతే. కానీ అప్పుడు మనకు అరకు ట్రైబల్ కల్చర్లో చూపించినప్పుడు ఇక్కడ ఒక మంచం ఉండదు కదా, మంచం అయితే తీసేసాము. ఇక్కడ పిల్లలు వచ్చిన తర్వాత ఆడుకోవడానికి కానీ, తర్వాత మంచి అవును పిల్లలంటే ఆడుకుంటారు కదా, వాళ్ళు ఆడుకోవడానికి కొద్దిగా ప్లేస్ అయితే సరిపోవట్లేదని చెప్పేసి మంచం తీసేసాము. లోపల అయితే పెట్టేసాము, మీకు చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడాను కొన్ని నిర్మల నుంచి పెళ్ళికి తర్వాత కొన్ని సామాన్లు అయితే ఉన్నాయి ఇక్కడ. ఏమేమి కొన్నా నిర్మల ఇక్కడ చూపించు, సిగ్గుపడుతుంది మాట్లాడదు. ఇక్కడ ఏమొచ్చి ఇవన్నీ కూడా మా పెళ్ళికి కూడినటువంటి ఒక సామాన్లు అవుతున్నాయి, చూస్తున్నారు కదా. ఇవన్నీ కూడా పైన కొన్ని అయితే తీసుకున్నారు. ఇక్కడ ఉన్నాయి కదా ఇవైతే కనుక ఇంత బరువు ఉంది ఏంటిది, ఏముంది?
రాజ్మా పిక్కలు.
రాజు పిక్కలు దేనికోసం తీసుకున్నాను చెప్పు ఇది. ఆ మొన్న ఒకసారి మీకు ఏ వీడియో చేసాము అప్పుడు ఉదయం ఒక వ్లాగ్ అయితే చేసి మా వ్లాగ్లో ఏమొచ్చి మీకు చూపించాం కదా. ఒక అతను ఏమొచ్చి తీసుకొచ్చాడు కొన్ని సామాన్లు బయట నుండి అమ్మడానికి. అప్పుడు తీసుకున్న డొక్కులు ఇవి. దేనికోసం అనేసి అంటే బయటనేమొచ్చి చిన్నగా మొక్కలు ఏమైనా పెంచుదాము, కొద్దిగా బాగుంటుంది కదా ఇంటి ముందు కలుసుకుంటే నిర్మల తీసుకొచ్చింది రాజ్మా పిక్కలు అయితే ఇక్కడ పెట్టింది. సో ఇక్కడైతే కనుక నిర్మల తర నిర్మల అంటున్నా సారీ, బాబు వాళ్ళ బుక్స్లో అయితే ఉంటాయి కొన్ని, వాళ్ళకి తీసుకున్నవి చిన్న చిన్నవి ఇవి. ఫ్రెండ్స్ ఇక్కడైతే చూడండి, ఇక్కడైతే కనుక మామూలు ఛార్జింగ్ పెట్టుకోవడానికి తర్వాత ఏమొచ్చి ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇదేమొచ్చి ఇంట్లో వ్లాగ్ చేస్తున్నప్పుడు కొన్ని కొన్నిసార్లు చీకటిగా ఉంటుంది కదా, అందుకని చెప్పి ఇదైతే వాడుతున్నాము. ఇదైతే మా వాళ్ళది, మేమైతే కొత్తగా ఒకటి తీసుకున్నాము, అదొకటి అనమాట. అక్కడ ఉంది చూడండి. ఇదైతే మా వాళ్ళకి ఇచ్చేస్తాము, ఇదైతే మాది కాదు, అడిగి తీసుకొచ్చాము. సో వాళ్ళకైతే ఇది ఇచ్చేస్తాము. ఇది ఇక్కడైతే ఉన్నాయి కొన్ని సామాన్లు ఏమొచ్చి ఇలా పెట్టేస్తున్నాం చూడండి. ఇక్కడేమొచ్చి వాటర్ బాటిల్స్ ఉన్నాయి ఆగండి, మీకు పిల్లలకి మొన్న స్టాక్ ఇచ్చారనమాట అంగన్వాడీలో. సో బయట కొన్ని చూపించారు కదా పాల ప్యాకెట్లు అవన్నీ, దాంతోపాటుగా ఈ యొక్క గుడ్లు కూడా ఇచ్చారు. ఇక్కడ చూడండి, నిర్మల ఏమొచ్చి డెలివరీ అయినప్పుడు తీసుకొచ్చినటువంటి కానుగ నూనె అనమాట. ఇది మామూలు చలి ఎక్కువగా ఉన్నప్పుడు కొద్దిగా కాళ్ళు అవన్నీ లాగుతుంటాయి కదా, దానికోసం ఇది రాసుకుంటే కొద్దిగా వెయిట్ చేస్తుంది అని చెప్పేసి ఇదైతే తీసుకొచ్చి ఉంచున్నారు, వాళ్ళ అమ్మ వాళ్ళు ఇచ్చారు. ఒక్కొక్కసారి ఏమొచ్చి బాబు వాళ్ళకి జలుబు దగ్గు చేసినప్పుడు ఇంకా ముందుగానే తీసుకొచ్చి ఈ యొక్క మెడిసిన్ అయితే పెట్టేసి ఉంటాను నేను ముందుగానే. అన్న దగ్గర అయితే వెళ్ళాం కదా, పారాసిటమాల్ తర్వాత ఏమొచ్చి లివోసిట్రిజన్ అవన్నీ అయితే ఉన్నాయి. ఇవన్నీ ఇక్కడ ఇక్కడ ఏమొచ్చి బాబుకి తర్వాత ఏమొచ్చి పాపకి ఒక సబ్బులు అయితే ఉంటాయి. సో ఇదనమాట. బయట అయితే కనుక ఏ విధంగా ఉంటుంది. ఇక్కడ ఏమొచ్చి ఒకప్పుడు ఉన్నదానికి ఇప్పుడున్న దానికి మారలేదంటే ఇక్కడ ఉన్నాం అనమాట. ఈ యొక్క ఆల్బమ్లో ఫోటోలు అయితే మారలేదు, ఇంకా అలాగే ఉన్నాయి. ఇది ఇవేమొచ్చి మొన్న నిర్మల వాళ్ళ నాన్న వాళ్ళు ఏమొచ్చి బియ్యం ఆడిపించి పంపించేశారు కదా, మొన్న సోమవారం రోజు, ఈరోజు అయితే కనుక బుధవారం.
ఆ,
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ సాన్ సైడ్ కూడాను కొత్తగానే చేయించాము. ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ ఈ అల్మార కూడా చూడండి, ఈ విధంగా అయితే కొత్తగానే చేయించాము. కింద నుండి చూస్తే కనుక ఈ విధంగా ఉంటుంది. అంత మంచిగా అయితే చేయలేదు. సో ఇది ఉన్న దాంట్లో మా బాబాయ్ గారు అయితే ఈ విధంగా చేసి ఇచ్చారు మాకు. చేసి ఇవ్వండి అనేసి అంటే కాలేదు కాలేదు అనేసి అన్నారు. కొద్దిగా ఎలాగైనా చేసి ఇవ్వండి అనేసి అంటే ఈ విధంగా అయితే తయారు చేశారు ఇవన్నీ కూడాను. ఇక్కడ మళ్ళీ టీవీ కానీ ఇంకేదైనా పెట్టుకోవడానికి అయితే అవ్వదు. సో ఇదన్నమాట అల్మారాలు ఇవన్నీ కూడాను కొత్తగానే చేయించాను అనమాట. ఈ యొక్క సాన్ సైడ్ తర్వాత నుంచి అల్మారాలు అవన్నీ.
ఇప్పుడైతే రండి ఈ యొక్క లోపల రూమ్ అయితే మీకు చూపిస్తాము. బయట ఉన్న మంచం ఏమొచ్చి తీసుకొచ్చి ఇక్కడైతే పెట్టాము. చిట్టి తల్లి మంచి మంచిగా పడుకుంది చూడండి. ఇక్కడ పొలం నుంచి పడుకొని పెట్టింది. చక్కగా రెడీ అయింది వీడియో అని చెప్పేసరికి పడుకొని పోయింది ఇది. ఇక్కడైతే టబ్బులో కొన్ని బట్టలు అయితే ఉన్నాయి చూడండి అక్కడ. ఆ బట్టల తర్వాత నుంచి మంచం ఇక్కడే ఉంచి బియ్యం అయితే పెట్టింది నిర్మల. బియ్యమేనా ఇది? ఇవన్నీ కూడాను మొన్న పిల్లాడించి తీసుకొచ్చినవి, ఇంట్లో పండించినవి అనమాట ఈ బియ్యం అయితే కనుక. ఇది మంచం. ఇక్కడైతే బీరువా అవన్నీ ఉంటాయి చూడండి. ఇవి వచ్చి మా బట్టలు అవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. బీరువా లోపల చూపిస్తున్నా కండి ఏమేమి ఉంటాయి అనేది చూడండి. ఇదనమాట. ఇక్కడ అన్నీ కూడాను మేము వేసుకున్నటువంటి బట్టలు అన్నీ కూడా ఉంటాయి. ఏమించి నిర్మల గాజులు అవన్నీ ఉంటాయి. మొన్న నేను ఒకసారి ఇలాంటిది ఉంది కదా, ఇక్కడ నుంచి పెయింట్ తీద్దామనేసి ఇలా తోసాను, ఊడి పడిపోయి సగం గాజులు మొత్తం అని కూడా పేలిపోయి ఇవన్నీ నిర్మల ఇక్కడ ఉండిన గాజులు. సో అది ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ సెక్షన్లో అయితే కనుక నా బట్టలు ఉంటాయి. తర్వాత నుంచి ఇక్కడ ఉంటాయి అనమాట. నిర్మల నుంచి ఇక్కడ దిగవి కిందనే ఉంచి అడుగులో బాబుకి తర్వాత నుంచి పాపకి బట్టలు అయితే ఉంటాయి ఇక్కడ కూడాను. ఈ సో బట్టలు అయితే ఇలా ఉంటాయి అన్నమాట. నిర్మలకి మాట్లాడమని అంటే మంచి సిగ్గుపడుతుంది. ఒకసారి చూపించు బాయ్, ఇలా కూర్చుంది ఇక్కడ. ఇక్కడైతే కూర్చొని ఉంది. సో చూసారు కదా, నాకైతే కనుక ముక్కు అయితే బాగా పట్టింది. మీరు చూసే ఉంటారు వీడియోలు, ఇప్పుడు దాకా గమనించే ఉంటారు. అంతగా మాట్లాడలేకపోతుంది. ఫ్రెండ్స్ చూసారు కదా మా యొక్క home tour వీడియో. చాలా మంది అయితే మన వీడియో చూస్తూ స్టార్టింగ్ నుంచి కూడా అడుగుతున్నారు మీ యొక్క home tour వీడియో చేయండి బ్రదర్ అనేసి. సో ఈ రోజు అయితే కనుక మీ ముందుకు తీసుకొచ్చాము. ఈ యొక్క home tour వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ యొక్క home tour వీడియో నచ్చుంటే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs అనే యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మీ ముందుకుంటాం. అంతవరకు సెలవు. Bye friends.